నమస్కారం జ్యోతి గారు.
నమస్కారం అండి.
మీరు శ్రీ విద్యా శక్తి పీఠానికి ఈ రోజు ఇచ్చేసారు కదా. మామూలుగా అయితే మీకు అసలు శ్రీ విద్యా శక్తి పీఠం గురించి ఎలా తెలుసు, ఎప్పటి నుంచి తెలుసు?
నాకు 5 ఏళ్లుగా చక్రవర్తి గారు తెలుసు. శ్రీ విద్యా శక్తి పీఠం ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ల నుంచి తెలుసు శ్రీ విద్యా శక్తి పీఠం గురించి. ప్రతి సంవత్సరం వారాహి నవరాత్రులకి నేను 2 ఇయర్స్ నుంచి వస్తున్నా. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. కాకపోతే నాకు టైం లేక ఎక్కువ రాలేకపోయినా కానీ ఇక్కడ చాలా బాగుంది. ఈ రోజు వచ్చినా కూడా కన్నుల పండుగ ఉంది ఈ రోజు, ఈ నవరాత్రులు మొత్తము. ఇక్కడ జరిగే ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్కరూ వస్తే ఇంకా చాలా బాగుంది. నమస్కారం.
నమస్కారం.
ముందుగా మీకు దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు దుర్గాష్టమి. ఈ రోజు మీరు శ్రీ విద్యా శక్తి పీఠానికి విచ్చేశారు. ఇప్పుడు హోమంలో కూడా పాల్గొనబోతున్నారు కదా. అసలు మీకు గురువు గారితో ఎప్పటి నుంచి పరిచయం, శ్రీ విద్యా శక్తి పీఠం గురించి ఎలా తెలుసు, దీని గురించి చెప్పండి.
నమస్కారం. చక్రవర్తి పంతులు గారు, నారాయణ స్వామి శర్మ గారు నాకు ఆల్మోస్ట్ 30-40 ఇయర్స్ నుంచి పరిచయమే. ఎంతో ముందు దిల్సుఖ్నగర్ టెంపుల్లో ఉండే తను మెయిన్ అక్కడనే పూజారిగా అప్పటి నుంచి పరిచయం మాకు. మా గురువు లేకనే పంతులు గారు. సో తను నన్ను ఆధ్యాత్మికంగా డివోషనల్గా ఎంతో ప్రోత్సహించి అంత ఈ ఇన్వాల్వ్మెంట్ చేసింది గురూజీని, తన బ్లెస్సింగ్స్ మీదనే అన్ని. సో ఈరోజు నాకు ఈ డే హోమంలో పాల్గొమని ఆ ఆశీర్వాదం కూడా గురుగారే చెప్పారు, దానికోసమని వచ్చాను.
సో మీరు రెగ్యులర్ గా వస్తూ ఉంటారా శ్రీ విద్యా శక్తి పీఠానికి?
ఎస్.
ఎలా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు మీకు? అంటే ఎన్నో టెంపుల్స్ కి వెళ్తూ ఉంటాము, అక్కడికి ఇక్కడికి మీరు ఏమైనా డిఫరెన్స్ చూస్తారా?
అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెన్స్, because మేము కంటిన్యూస్ మెడిటేషన్స్ ఇవన్నీ చేస్తుంటాం కాబట్టి మాకు ఇక్కడ వచ్చినప్పుడు ఆ పాజిటివ్ వైబ్స్ అనేది మాకు తెలిసిపోతుంది, అర్థమవుతుంది. So that is there here. And Guruji కూడా ఇక్కడ అన్ని కార్యక్రమాలు అన్నీ నేర్పిస్తుంటారు కాబట్టి, చెప్తుంటారు కాబట్టి, అండ్ కంటిన్యూగా బ్రేక్ లేకుండా అది నడుస్తూ ఉంటుంది కాబట్టి that positive vibe is there here in this ashram.
Thank you so much అండి. మరి ఆ అమ్మవారి కృప మీ మీద ఎప్పుడు ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీమాత్రే నమః. శ్రీ విద్యాశక్తి పీఠం ముందు జరిగే నవరాత్రి ఉత్సవాల్లో, శరన్నవరాత్రి ఉత్సవాల్లో మేము ఆ దుర్గాష్టమి రోజు పాల్గొనడం జరిగింది. ఇప్పటికీ రెగ్యులర్గా నేను వస్తుంటాను. కానీ నాకు అమ్మవారు మహిమ ఏంటో అర్థమైంది. అందుకని చెప్పి నాకు చాలా ఇష్టంగా నేను ఇక్కడికి వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇది ఒక్కటే కాకుండా వీళ్ళు వారాహి నవరాత్రులు ఉత్సవాలు కూడా చాలా ఘనంగా జరుపుతారు. అవి వాటికి కూడా చాలా మంది భక్తులు వస్తారు. మీరు కూడా ఇష్టం ఉన్న వాళ్ళు వారాహి నవరాత్రుల్లో కూడా పాల్గొనవచ్చు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఇంకా 2 రోజులు, ఈసారి 11వ రోజులు వచ్చింది కాబట్టి 9వ రోజు రేపు పూర్ణాహుతి. రేపు కూడా వచ్చి దర్శనం చేసుకొని రేపు గురువు గారికి కూడా గురువందనం ఉందని చెప్పి ఇప్పుడే తెలుసుకున్నాను. ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు కూడా రావచ్చు. నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ భోజనాలు కానీ ఏది కానీ ఏర్పాట్లు చాలా బాగుంటాయి. వీళ్ళు మాట్లాడచ్చు.
వీళ్ళిచ్చే ఆతిథ్యం కూడా చాలా బాగుంటుంది. మీరందరూ వచ్చి పాల్గొనాలని.
నా పేరు అర్చన. మేము హస్తినాపురం డిఆర్డిఎల్ కాలనీ నుంచి వచ్చాము. మా వెల్విషర్ అయినటువంటి సౌజన్యక్క ఈరోజు ఫస్ట్ టైం ఇక్కడికి తీసుకుని వచ్చారు. ఇక్కడ చాలా బాగుంటది, ఒకసారి రండి అని తీసుకుని వచ్చారు. ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇక్కడ చాలా బాగా ప్లెజెంట్ గా పూజలు చాలా బాగుంది. ఇక్కడ రావడము మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. నవరాత్రి దీక్షలో ఉండడం వలన అక్క ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అమ్మవారు ఎంత పవర్ఫుల్ అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడికి రావడం చాలా సంతోషం.